రాముడంతటి వాడే రావణాసురుడికి నచ్చలేదట, మనమెంత చెప్పండి. అందరికీ నచ్చేలాగా ఉండాలన్నా చాలా కష్టం. నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదైతే మార్నింగ్ vlog. చిన్ను స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఏం చేస్తానన్నది ఈ వీడియోలో చూపిస్తాను. చిన్నునైతే స్కూల్కి పంపించిన తర్వాత ఇలా పూజ చేసుకుంటున్నాను. ప్రశాంతంగా కూర్చొని ఇలా పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇవేంటంటే పటాలకు పెట్టిన పూలన్నీ ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుంటాను ఒక దాంట్లో. దీనితో మనము ధూప్ స్టిక్స్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. నేను రీసెంట్గా పోస్ట్ చేసిన వీడియోస్లో అయితే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు నేను ఆవు పేడతో పిడకలు ఎలా చేసుకోవాలి, ఎలా వెలిగించుకోవాలి అనేది ఒక వీడియో చేసి పెట్టాను కదా. ఎందుకంటే అది నేను చాలా రోజుల క్రిందట, అంటే వన్ మంత్ బ్యాక్ అనుకుంటా, అప్పుడు ఒక ధూప్ స్టిక్ని ఇంట్లో వెలిగించాను. వేరే వాళ్ళు ఇది బాగుంటుంది అని చెప్తే అది వెలిగించాను. అయితే ఆ స్మెల్కి నాకు వన్ డే వరకు తలనొప్పి పోలేదండి. కొన్ని పడవన్నమాట, కెమికల్స్ వేస్తూ ఉంటారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇలా ఆవు పిడకలతో ఫ్లవర్స్ని ధూప్ స్టిక్స్ లాగా చేసి వాడుకుంటే మన హెల్త్ కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇంట్లో కూడా పాజిటివ్నెస్ చాలా ఉంటుందండి. నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కదా, మీరు కూడా దగ్గరలో ఆవు పేడ ఉన్నా తెచ్చుకొని చేయండి. లేదా ఆవు పిడకలను అమ్ముతున్నారు ఇప్పుడు, చాలా దొరుకుతున్నాయి మనకి, ఆన్లైన్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసి వాటిని తెప్పించుకోండి. మనం ఎప్పుడు వేయాల్సిన అవసరం లేదు, రోజు వేయాల్సిన పని కూడా లేదండి. ఒక శుక్రవారం కానీ లేదా మంగళవారం కానీ అలా సాంబ్రాణి ధూపం ఇల్లంతా పడితే చాలా బాగుంటుంది. మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా దీపం వెలిగించుకొని పువ్వులైతే పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు ధూప్ స్టిక్స్ చేసినా కూడా అందులో మల్లె పువ్వులు ఉంటాయి కదా, అవి ఉండేలాగా చూసుకుంటాను. వాటి స్మెల్ చాలా బాగుంటుందని చెప్పి నేను డైలీ చేసుకునే పూజ ఇలానే ఉంటుందండి. ఇవైతే దేవుడికి వాడిన వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ కవర్కి వేసి పెట్టాను. ఎవరు తొక్కని చోట అయినా లేదా పారే నీటిలోనైనా వేసేసుకోవాలి. నేను చిన్నును స్కూల్ వ్యాన్ ఎక్కియడానికి వెళ్తాను కదా, అప్పుడే ఇలా పాలు కూడా తెచ్చేసుకుంటాను. పాలు తెచ్చుకొని పూజ అంతా అయిన తర్వాత పాలు కూడా కాగబెట్టేస్తాను. మాకు ఫ్రెష్గానే పాలు దొరుకుతాయండి, వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను. ఇలా రెండు కవర్లు అయితే వేసిచ్చారు, కానీ లోపలైతే లీక్ అవుతుంది. పాలు బయట నుంచి తెచ్చుకున్నా లేదా మన ఇంటి దగ్గరికే వచ్చి పోస్తూ ఉంటారు కదా, వాళ్ళు పోసినా కూడా వడగట్టుకొని తీసుకోవడం వల్ల ఏదైనా నలక లాంటిది ఉంటే అందులోకే వచ్చేస్తుంది.
ఈ పని అయితే నేను అస్సలు మర్చిపోను. వెంట వెంటనే వడగట్టేసి ఆ తర్వాత కాగబెట్టేసుకుంటాను. పాలను ఎప్పుడైనా కాగబెట్టేటప్పుడు సన్నని మంట పైన కాగబెట్టేసుకుంటే పచ్చివాసన అనేది ఉండదు. మనం పెరుగు తోడేసినా కూడా పెరుగు గడ్డలాగా పేరుతుంది. చాలామంది పాలు కాగబెట్టేటప్పుడు నీళ్లు పోస్తూ ఉంటారు. పెరుగు కూడా నీళ్లు నీళ్లుగా పేరుతుంది. గడ్డలాగా రావాలంటే పాలు కాగబెట్టేటప్పుడు నీళ్లు చుక్క కూడా వేయకూడదండి. అలాగైతేనే చాలా బాగా వస్తుంది పెరుగు అనేది. మనం పిల్లలకు తాపాలన్నా లేదా మనం తాగాలన్నా కాసిన్ని నీళ్లు వేసుకొని తాగడం వల్ల జీర్ణం బాగా అవుతుందన్నమాట. పిల్లలకు అలానే పాలు తాపామనుకోండి, వాళ్ళకు అరాయించుకునే శక్తి ఉండదు కాబట్టి కాసిన్ని నీళ్లు కలిపి ఆ తర్వాత తాపేసేయాలి. నేను ఎప్పుడూ కూడా మార్నింగే బట్టలు మిషన్కి వేసేస్తాను. వాటి పని కూడా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి ఇలా పాలైతే పొయ్యి మీద పెట్టేసి బట్టలు ఆరేయడానికి పైకైతే వెళ్తున్నాను. అయితే చాలామంది అనుకోవచ్చు పాలు పొంగిపోతాయి కదా అని చెప్పి. నేను ఒక స్పూన్ అయితే వేసి వెళ్తానండి. ఎంత పొంగొచ్చినా కూడా మరుగుతూనే ఉంటాయి కానీ పాలు పాలైతే కింద పోవు అన్నమాట. నేను ఏ స్పూన్ వేస్తానో తెలుసా? ఫోర్క్ స్పూన్ వేస్తాను. ఆ ఫోర్క్ స్పూన్ వేయడం వల్ల పొరపాటున మనం మర్చిపోయిన పొంగి గ్యాస్ మీద పడి గ్యాస్ ఆరిపోవడం అలా జరుగుతూ ఉంటాయి కదా, అలా జరగకుండా ఉంటాయన్నమాట ఈ ఫోర్క్ స్పూన్ యూస్ చేస్తే. ఎప్పుడు పాలు కాగబెట్టినా కూడా కొంచెం పెద్ద గిన్నెలో కాగబెట్టుకోవాలి, మరీ పైకి వచ్చేంతగా పాలైతే పోయకూడదన్నమాట. ఇలా పైకి వచ్చేసి నేను బట్టలన్నీ ఆరేస్తాను. మొత్తం పని అయిపోయిన తర్వాత టిఫిన్ తినడం అలవాటండి నాకు, అందుకని చెప్పేసి త్వర త్వరగా పనులు అయితే చేసుకుంటాను. ఇప్పుడు ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. ఎండకు బట్టలు ఆరేసేటప్పుడు కలర్ బట్టలు ఉంటాయి కదా, వాటిని రివర్స్ చేసి వేయండి, కలర్ పోకుండా ఉంటుంది. అండ్ వైట్ బట్టలకి పసుపు అలా అవుతూ ఉంటుంది కదా అప్పుడప్పుడు, అవి పోకుండా అలానే ఉంటాయి. అలాంటి మరకలు ఏవైనా ఉంటే డైరెక్ట్గా ఇలా ఎండకు ఆరబెట్టేసేయండి, కలర్ అంతా పోతుందన్నమాట. ఆ పసుపు కలర్ ఉంటుంది కదా, అది ఈజీగా పోతుంది ఎండకు ఆరేయడం వల్ల. ఇలా బట్టలన్నీ ఆరబెట్టేశాను. తర్వాత కిందికి వెళ్ళేసి నేను టిఫిన్ చేసుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఉప్మా దోశ అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఉప్మా దోశ? చాలా చాలా బాగుంటుంది. నేను బట్టలన్నీ ఆరబెట్టినా కూడా పాలనేది పొంగలేదు చూడండి. ఎందుకంటే సన్నని మంట పైన పెట్టి కాగబెడుతున్నాను అనమాట, అందుకని చెప్పి కొంచెం లేట్ అయితే అవుతుంది. నిన్న దోశ పిండిలో ఎక్కువగా నీళ్లు వేసి పెట్టాను, ఎందుకంటే బబుల్స్ లాగా రావాలి అంటే ఎక్కువ నీళ్లు వేస్తేనే వస్తుంది. అందుకని చెప్పేసి ఆ రకం దోశ నిన్న చేశాను. ఇవాళ అయితే ఉప్మా చేశానండి టిఫిన్కి. అయితే నేను ఉప్మా వద్దు అని చెప్పేసి నేను ఉప్మా దోశ చేసుకుంటున్నాను.
ఇలా దోశపిండి దోశలాగా వేసేసుకొని ఇలా పైన అంతా ఉప్మా వేసేసుకోవాలి. ఎప్పుడైనా ఉప్మా తినబుద్ధి కాకపోయినా లేదా కొంచెం దోశపిండి ఉంటుంది కదా, అప్పుడైనా కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మాలో ఎన్ని రకాలు వేసి చేసినా చాలామందికి ఇష్టం ఉండదు కదా, కానీ హెల్దీ రెసిపీ కాబట్టి అప్పుడప్పుడైనా తినాలి. అలా తినాలంటే ఎలా తినాలి అని ఆలోచిస్తున్నారా? ఇలా తినండి, చాలా బాగుంటుంది. పిండి వచ్చి కొంచెమే ఉందన్నమాట, ఒక రెండు దోశలు అలా అవుతాయని చెప్పి నేను ఇలా వేసుకుంటున్నాను. ఇలా ఒక్క ఉప్మా దోశ తినండి, మధ్యాహ్నం వరకు ఆకలే అవ్వదన్నమాట. ఇలా బాగా ఫోల్డ్ చేసేసుకొని తీసేసుకోవడమే. వీక్లీ వన్స్ అయినా చేసుకొని తింటుంటాను, లేకపోతే ఎప్పుడైనా తినాలి అనిపిస్తే అప్పుడు తింటూ ఉంటానండి. మిగతాదైతే ప్లెయిన్ దోశ పోస్తున్నాను. ఈ దోశనైతే నార్మల్గా పల్లీ చట్నీ ఉంటుంది కదా, ఆ పల్లీ చట్నీ అయినా అల్లం చట్నీ అయినా లేకపోతే టమాటో చట్నీ అయినా వేసుకొని తినొచ్చు. నేనైతే ఇవాళ టమాటో కర్రీ వేసుకొని తింటున్నాను. చిన్నుకి లంచ్ బాక్స్కి చేశానండి, ఇదైతే వేసుకొని తింటున్నాను అనమాట. టమాటోతో ఏది చేసినా కూడా చాలా బాగుంటుంది, నాకైతే ఫుల్ ఇష్టం అనమాట. ఇవాళ ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి గుత్తొంకాయ బజ్జీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇందులో స్టఫ్ చేసిన మసాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే వంకాయలను ఇలా కట్ చేసుకొని నీళ్ళలో ఉడికించుకోవాలి. తర్వాత పక్కకు తీసేసుకొని ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, కాస్తంత మసాలా వేసేసుకొని కలిపేసుకొని ఇలా లోపల స్టఫ్ చేసి ఆ తర్వాత బజ్జీలాగా వేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలో కొంచెం నీరు ఉంటుంది కదా, అదంతా స్ట్రెయిన్ చేసి వేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.